హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెన్షనర్లందరికీ సంబంధించినటువంటి మరో శుభవార్త అయితే వచ్చింది. కేంద్రం పెన్షనర్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్లకు సంబంధించి కేంద్రం మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అరచేతిలోనే ఈపీఎఫ్ఓ సేవలు, యాజమాన్యాలు ఈపీఎఫ్ఓ ప్రమేయం లేకుండా యూఏఎన్ పొందవచ్చు. క్లెయిమ్ దరఖాస్తుతో సహా ఇతర సదుపాయాలన్నీ కూడా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. వివరాలు చూస్తే భవిష్య నిధి చందాదారులకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ కేటాయింపు, అలాగే యాక్టివేషన్ ప్రక్రియను ఈపీఎఫ్ఓ ఇప్పుడు మరింత సులభతరం చేసేసింది. కొత్తగా ఈపీఎఫ్ఓ చందాదారులుగా చేరేవారు, అలాగే గతంలో ఉద్యోగం చేసినా ఇప్పటికీ యూఏఎన్ నెంబర్ పొందని వారు, యాక్టివేషన్లో లేని యూఏఎన్ తిరిగి చెల్లుబాటులోకి తెచ్చుకోవాలనుకునేవారు ఇకపై యాజమాన్యాలపై లేదా ఈపీఎఫ్ఓపై ఆధారపడాల్సిన అవసరమే లేదు. స్మార్ట్ ఫోన్లో ఈ సేవలన్నింటినీ పొందవచ్చు. రెండు యాప్లను డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. భారత్లో పనిచేసే అంతర్జాతీయ ఉద్యోగులు, నేపాల్, భూటాన్ పౌరులకు సంబంధించిన యూఏఎన్ల కేటాయింపు, చెల్లింపు సేవలను మాత్రం యాజమాన్యాలు అయితే నిర్వహించనున్నాయి. అంటే భారత్లో పనిచేస్తున్న వేరే అంతర్జాతీయ ఉద్యోగులు, అలాగే నేపాల్, భూటాన్ పౌరులకు మాత్రం సంబంధించి ఈపీఎఫ్ఓ యూఏఎన్ కేటాయింపులు చేస్తున్నాయి. మిగిలిన వారందరూ కూడా మీ ఫోన్లోనే Umang app, Aadhaar face RD app ద్వారా మీరైతే కనుక ఇవన్నీ పొందవచ్చు. మొబైల్ ఫోన్లో ఉమాంగ్ అంటే unified mobile application for new age governance ఈ యాప్, అలాగే UIDAI Aadhaar face RD app download చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ఓటీపీ కోసం ఆధార్కు అనుసంధానించబడిన మొబైల్ నెంబర్ ఉండాలి. ఇక్కడ ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు యాప్లు కూడా గూగుల్ ప్లే స్టోర్స్ నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైనా ఏదైనా లింక్స్ పంపించి డౌన్లోడ్ చేసుకోమంటే అటువంటి లింకుల నుంచి ఎట్టి పరిస్థితుల్లో డౌన్లోడ్ చేసుకోవద్దు. కేవలం ప్లే స్టోర్ నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.